కూటమి ఏడాది పాలనలోనే సొంత పార్టీ నుంచి వ్యతిరేకత మొదలైందని, ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ప్రతిపక్ష పార్టీ అయిన ycp నాయకులపై తప్పుడు కేసులు పెట్టి అణిచివేయాలని చూస్తున్నారని ప్రభుత్వ తీరుపై ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే కొండా విశ్వేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ ఎమ్మెల్యే కొండా విశ్వేశ్వరరావు కుటుంబంలో జరిగి వివాహానికి సంబంధించిన ఆహ్వాన పత్రికను ongole పార్టీ కార్యాలయంలోని నాయకులు అందజేయడానికి ongole వచ్చిన ఆయన మీడియాతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారని, నేటి కూటమి పాలనలో ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. అమరావతి పేరుతో ప్రభుత్వం అప్పులు చేస్తుందని, ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చడంలో విఫలం చెందారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంపై అమరావతి రైతుల నుంచి వ్యతిరేకత మొదలవుతుందని అన్నారు. ఆయన వెంట పలువురు నాయకులు పాల్గొన్నారు.
కూటమి పాలన రాష్ట్ర ప్రజల్ని తీవ్రంగా నిరుత్సాహపరిచింది. సంవత్సర పాలన రాష్ట్ర ప్రజలనే కాకుండా చివరికి కూటమి పార్టీల్లో కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో పాలన సజావుగా జరుగుతూ ఉంది, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా జరుగుతూ ఉంది అనేటువంటి అభిప్రాయం ఏమాత్రం కూడా లేదు. వాళ్ళ మినీ మహానాడులో ఇతర అన్ని చోట్ల కూడా ప్రభుత్వ పాలన పట్ల సొంత పార్టీల్లోనే వ్యతిరేక వాయిస్ అంతా కూడా మనమంతా వినడం జరిగింది. ఎందుకంటే ప్రజలు అన్ని చోట్ల కూడా అనుకుంటా ఉన్నారు, ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు, సంవత్సరం కావస్తున్నా కూడా ఏ హామీలు నెరవేర్చలేదనేటువంటి అభిప్రాయం ప్రజల్లో సర్వత్రా వ్యక్తమవుతూ ఉంది. గతంలో జగన్ గారి పరిపాలన చూశారు, కరోనా వచ్చినా అదేవిధంగా ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా కూడా జగన్ గారు ఒక క్యాలెండర్ ప్రకారం సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసేవారు. ప్రజల చేతుల్లో డబ్బులు ఆడేవి, ప్రజల కొనుగోలు శక్తి పెరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో బిజినెస్లు అన్నీ కూడా పెరిగాయి, జిఎస్టీ వసూళ్లు పెరిగాయి, సేల్స్ ట్యాక్స్ పెరిగాయి. అన్ని రంగాల్లో కూడా జగన్ గారి పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆర్థికమైనటువంటి అన్నింటిలో కూడా వెనుకపట్టు పట్టింది. ఈ మధ్య కాగ్ రిపోర్ట్స్ అవన్నీ చూసినప్పుడు కూడా మనకు అర్థమవుతుంది, దేంట్లో కూడా ఈ ప్రభుత్వం సాధించింది ఏమీ లేదు. అప్పులు విపరీతంగా చేస్తూ ఉంది. ఇంత అప్పులు చేసినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసింది లేదు. ఎంతసేపు ఉన్నా అమరావతి పాట పాడుకుంటూ ఉన్నారు.
అమరావతి పేరు మీద అక్కడున్నటువంటి రైతాంగం కూడా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలను సమర్థించడం లేదు. అదనంగా మళ్ళా ఒక నలభై వేల ఎకరాల పైగా భూములు తీసుకోవాలనేటువంటి నిర్ణయం అసలుకే ఎసరు తెస్తుందనేటువంటి అభిప్రాయం ఇప్పటికే భూములు ఇచ్చినటువంటి రైతాంగంలో ఉంది. దాదాపు లక్ష కోట్ల రూపాయలు ఒక అమరావతి పైన ఖర్చు పెడదామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటల పట్ల రాష్ట్ర ప్రజలు విస్తుపోతూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్ర సమగ్రాభివృద్ధికి ఇది ఏమాత్రం కూడా తో తోడ్పడదు. కేవలం ఒక ప్రాంతంలోనే లక్ష కోట్లు, అది కూడా అక్కడున్న ప్రజలు కూడా దాని పట్ల విశ్వసించడం లేదు. అందుకనే చంద్రబాబు నాయుడు గారి పాలన అంతా కూడా ఒక వంచనతో కూడుకున్నటువంటిది. ప్రజలకు షూరిటీలు అని చెప్పి ఏమాత్రం కూడా గ్యారంటీ లేనటువంటి పరిపాలన చేస్తూ ఉంది. అందుకనే ఈరోజు రాష్ట్రంలో వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాబోయే కాలంలో నిన్నటి రోజే జగన్ గారి అధ్యక్షతన మీటింగ్ జరిగింది. ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఆ హామీలు అమలు చేయకపోవడం వల్ల ఏ ఏ దాంట్లో ఎంతెంత ప్రజలకు నష్టం జరిగింది, ఎంత మోసం జరిగింది అనేటువంటి విషయాలను కూడా వివరించబోతున్నాము. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసినటువంటి అనేక సంస్కరణలు, పథకాల పట్ల ఈ ప్రభుత్వం ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తుంది, దానివల్ల కూడా ప్రజలకు ఏ విధంగా నష్టం జరుగుతుంది అనేటువంటి అంశాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం గవర్నమెంట్ పట్ల ఏదైనా ఒక అభిప్రాయం చెప్పాలా, ప్రజల్లోకి వెళ్ళాలా, ఏదైనా దుర్ఘటన జరిగినప్పుడు దానిపైన ప్రతిపక్ష పార్టీగా బాధ్యత నిర్వహించాలంటే ఈరోజు అనేకమైనటువంటి నిర్బంధ విధానాలను ఈ ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. మొన్న పల్నాడు జిల్లాలో జగన్ గారి పర్యటనకు అడుగడుగునా ఆటంకాలు కల్పించి జగన్ గారిని చివరికి తప్పుడు కేసులో ఇరికించడానికి, ఒక రకంగా ఇట్లాంటి ఘటనలు జరగడానికి అవసరమైన భద్రత జగన్ గారు కల్పించడం లేదు. ప్రభుత్వం ప్రజాస్వామ్యయుతంగా ఆలోచించకుండా జగన్ గారికి ప్రజల్లో కలవకుండా ఏ విధంగా చేయాలా, జగన్ గారి పర్యటనలకు ప్రజలను ఏ విధంగా దూరం పెట్టాలనేటువంటి దురాలోచనతో ఈ ప్రభుత్వం సెక్యూరిటీని నిర్లక్ష్యం చేస్తూ ఉంది. చివరికి ఈరోజు తప్పుడు కేసు పెట్టి జగన్ గారు వాహనం కింద పడిపోయినాడని చెప్పి ఒక కేసు పెట్టి జగన్ గారిని ఏ విధంగా సరే ప్రజల్లోకి రానివ్వకుండా చేయాలా, తమ యొక్క వైఫల్యాల్ని ఎత్తి చూపే ప్రతిపక్ష నేతను కట్టడి చేయాలనేటువంటి ఆలోచన తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చి ప్రజల ఆదరాభిమానాలు చూరగొందాం అనేటువంటిది లేదు. కేవలం నిర్బంధం పైన, అణచివేత పైన, తప్పుడు కేసుల పైన ఈ ప్రభుత్వం ఆధారపడి పరిపాలన చేస్తూ ఉంది. ఎక్కడ కూడా నిర్బంధాన్ని అనుసరించిన ఏ ప్రభుత్వం కూడా భవిష్యత్తులో గెలిచినటువంటి దాఖలాలు లేవు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్బంధం వల్ల తాను మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి హెచ్చరిస్తాను. మేమంతా కూడా మ్యారేజ్ విషయమే అంతా తిరుగుతూ ఉన్నా. Uravakonda నియోజకవర్గంలో కూడా అంతే, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఉన్నట్టే అక్కడ కూడా ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ప్రజల్లో అసంతృప్తి స్టార్ట్ అయింది. Uravakonda నియోజకవర్గంలో కూడా మంత్రి గారు ఏదో చేస్తారని చాలా ఎక్స్పెక్ట్ చేశారు, కానీ వాళ్ళకి ఈ సంవత్సర కాలంలో అట్లాంటిది ఏమీ కనపడలేదనేటువంటి స్పష్టంగా తెలుస్తాం.